హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నా, బాగున్నారా? ఈరోజు మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నామండి. దానికోసం ఒక పది మామిడికాయలు అయితే తీసుకున్నాము. ఇవి మాకు తెలిసిన వారు ఇచ్చారండి, కాబట్టి కొంచెం పచ్చడే పెట్టుకుంటున్నాం ప్రస్తుతానికి. ఇవైతే ఇట్లా ఒక పది కాయలు తీసుకున్నాము. వీటిని ఒక బకెట్లో వేసుకొని ఒక అరగంట పాటు శుభ్రంగా కడిగి నాననిచ్చామండి. దాని మీద బంక ఏమన్నా ఉంటే పోతుందండి, అందుకని వాటిని ఒక అరగంట పాటు అయితే నీళ్ళలోనే ఉంచాము. చూసారు కదా, ఇప్పుడు వీటికి పైన ఉన్న తొడెములు అనేవి తీసేసుకోవాలి. తీసేసి శుభ్రంగా కడిగి ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఇలా మొత్తం కాయల్ని ఒక క్లాత్ పైన వేసుకొని శుభ్రంగా తడి తుడిచి ఆరబెట్టామండి ఫ్యాన్ కింద. తడి అనేది ఉండకూడదండి, మనకి పచ్చడి త్వరగా పాడైపోతుంది. కాబట్టి కాయలు శుభ్రంగా ఇలా తుడుచుకోవాలి. చూసారు కదా, వీటిని మొత్తం ఆరబెట్టుకున్నాము. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకుంటున్నాము. చూడండి, ఇలా రెండు రెండు పీసెస్గా కత్తిపీట పైన కట్ చేసుకుంటున్నామండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో టెంక్ అనేది ఉంటుందండి. ఈ జీడి తీసేసి లోపల మళ్ళీ స్పూన్ పెట్టి ఇలా తీసేసుకోవాలండి శుభ్రంగా. ఈ జీడి కింద తొక్క అనేది కూడా ఉంటుంది, అది కూడా శుభ్రంగా పోయేలాగా ఇలా స్పూన్ పెట్టేసి శుభ్రంగా తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకొని ఇప్పుడు ఈ సైజులో అయితే మేము ముక్కలు కట్ చేసుకున్నాము. మీకు ఎంత సైజు కావాలో అంత సైజు అయితే కట్ చేసుకోవచ్చండి. అవి కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకున్నామండి. మరిన్ని అవసరం లేదు, చేదు వస్తుందండి, కాబట్టి రెండు స్పూన్ల మెంతులు తీసుకున్నాను. వాటిని ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక గిద్ద ఆవాలైతే తీసుకున్నామండి. మనకి ముక్కలు వచ్చేసి మాకు మానేడు ముక్కలైనాయండి. కొలత ప్రకారం అయితే మానేడు ముక్కలైనాయి. మానేడు మీద కొంచెం ముక్కలైతే ఉన్నాయండి, అంతే. చూసారు కదా, దానికి గిద్ద ఆవాలైతే తీసుకుంటున్నాము. ఈ ఆవాలు వేయించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వేయించిన మెంతులు ఆవాలు కలిపి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మిక్సీ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకొని దీన్ని మళ్ళీ జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకొని మనకి మళ్ళీ దీన్ని ఇలా మెత్తటి పొడిని తీసుకోవాలి. ఇది ఇందులో కారం ఉప్పు అనేది కూడా ముందే వేసేసుకున్నామండి. మారేడు ముక్కలకి రెండు గిద్దల కారం, రెండు గిద్దలన్నర ఉప్పు అయితే వేసుకున్నాము. దానిలోనే మనం జల్లెడ పట్టుకున్న పొడిని కూడా వేసేసుకున్నాము. మెంతులు అలాగే ఆవాల పొడి. ఆవాలు అనేది గిద్దేసుకున్నామండి. దాంట్లో మనం మొత్తం పొడి చేసుకున్నాక ఒక పావు గిద్ద అయితే పోతుందండి, సరిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకొని ఒక గిన్నెలోకి దీనిలోకి ఆయిల్ వచ్చేసి శనగ నూనె వేసుకున్నామండి, పల్లీల నూనె. ఒక అర లీటర్ నూనె అయితే పడుతుంది పది కాయల ముక్కలకి.
ఇలా మొత్తం ఒక చేత్తోనే కలిపేసుకోవాలి. మీరు చేత్తో కలపలేము అనుకుంటే గంటితో అయినా కలుపుకోవచ్చు. ఇలా చేత్తో కలిపితే ఏంటంటే ముక్క మొత్తానికి మనకి ఉప్పు, కారం, నూనె అనేది బాగా పడుతుంది. చూసారు కదా, మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మొత్తాన్ని మేమైతే ఒక చిన్న బకెట్లోకి తీసుకుంటున్నామండి. జాడీ ఉంటే జాడీలోకైనా పెట్టేసుకోవచ్చు. మేమైతే ప్రస్తుతానికి బకెట్లోనే పెట్టేస్తున్నాము. దీని తర్వాత మగ్గాక మేము ఒక డబ్బాలోకి తీసుకుంటాము. దీనిలోకి ఇప్పుడు పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయలు కూడా తీసుకున్నామండి. ఇలా మిగిలిన ఆయిల్ కూడా మొత్తం పోసేసుకోవాలి. మొత్తం పోసుకొని మరలా ఒకసారి గంట పెట్టి మొత్తం కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు అనేవి మేము పెద్ద వెల్లుల్లిపాయలు నాలుగైతే తీసుకున్నామండి. మీరు ఇంకొంచెం వేసుకున్నా బాగానే ఉంటుంది. పది కాయలకు అంతకంటే ఎక్కువ అవసరం ఉండదండి. చూసారు కదా, మొత్తం ఇప్పుడు ఇలా గరిటె పెట్టి కలుపుకోవాలి. దీనిలోకి ఆయిల్ అనేది ఇప్పుడు మనకు కనపట్లేదండి. ఇది రెండు రోజులు ఊరనించామంటే మనకి దీనిలోకి ఆయిల్ అనేది వచ్చేస్తుంది. చూసారా, రెండు రోజుల తర్వాత మనం తీసి చూస్తే ఆయిల్ అనేది మొత్తం పైకి తేలింది. మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మన పచ్చడి ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాము. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు ఒక ముక్క వేసుకొని టేస్ట్ అనేది చూద్దామండి. టేస్ట్ అయితే ఎలా ఉందో ఇప్పుడే చెప్తాను. దీనిలో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని టేస్ట్ అనేది చూస్తున్నామండి. ఫస్ట్ ఆవకాయ అండి ఈ సంవత్సరంలో. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.